డిసెంబర్ 30 మంగళవారం చాలా ముఖ్యమైన రోజండి. ఎవరు కానీ దీన్ని మిస్ చేసుకోవద్దు. డిసెంబర్ 30 మంగళవారం వైకుంఠ ఏకాదశి. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారు. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్ర నుంచి మేల్కొంటారు. అలా మేల్కొన్న స్వామిని దర్శించుకోవడానికి ముక్కోటి దేవతలు పుష్యమాస శుక్ల ఏకాదశి రోజున వైకుంఠానికి చేరుకుంటారు. దీన్నే మనము వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని పిలుస్తాం. ఆ రోజు ప్రతి ఒక్కరూ తలస్నానం చేసి దీపాన్ని వెలిగించి ఏకాదశి వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. దాని తర్వాత మీ దగ్గరలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేయాలి. ఇలా చేస్తే సమస్త పాపాలు తొలగి స్వామివారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ రోజు ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామం పారాయణం చేయాలి. ఈ ఒక్కరోజు ఆ గోవిందుని దర్శించడం వలన వేల సంవత్సరాల తపస్సు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. మనకి వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుంది. చిన్న తులసిదళం భక్తితో సమర్పిస్తేనే ఆ స్వామి ఆనందపడిపోతారు. అలాంటిది నేను చెబుతున్న ఈ పనులు మీరు చేయటం వలన ఆ గోవిందుడు మీకు ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషాన్ని కటాక్షిస్తాడు. వైకుంఠ నివాసాయ శ్రీనివాసాయ విష్ణవే వేద వేదాంగ రూపాయ మాధవాయ నమోస్తుతే. ఈ మంత్రాన్ని 3 సార్లు చెప్పాలి. వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి వెళ్ళి అక్కడ స్వామివారికి తులసిమాల సమర్పించుకోండి. మీ మనసులోని కోరికను చెప్పుకోండి.
ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us. Thank you so much.